హలో అండి, నమస్తే. Welcome back to my channel Shrimati Muchatlu. ఈ వీడియోలో మనం kalamkari cotton kurtis, long frocks అలాగే శారీస్ కూడా చూద్దామండి. మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
హాయ్ అండి, welcome to Cotton India. మా షాప్ వచ్చేసి సికింద్రాబాద్ జనరల్ బజార్ సుభాష్ రోడ్ లో ఉంది. మా దగ్గర ఓన్లీ కాటన్స్ అవైలబుల్ ఉంటాయండి. కలంకారీ, జైపూర్ అండ్ మీకు ఇక్కత్లో అవైలబుల్ ఉంటుంది. అన్ని అన్ని రకాల కుర్తీస్ ఉంటాయి అండ్ ఫ్రాక్స్ కలెక్షన్ ఉంటుంది. షార్ట్ టాప్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. టూ పీస్ సెట్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. ప్రజెంట్ వచ్చేసి మా దగ్గర స్టార్టింగ్ సైజ్ అంటే స్మాల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంది. ఈ ఫ్రాక్స్ వచ్చేసి మీకు డబల్ లేయర్ లో అవైలబుల్ ఉంటాయి. డబల్ లేయర్, త్రిబుల్ లేయర్, ఇక్కడ లేయర్స్ అనేది యాడ్ అవుతూ ఉంటాయండి. యాడ్ అయిన ఎంత లేయర్స్ యాడ్ అయితే అంత ప్రైస్ ఉంటుంది. గేరా కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. ఇది షార్ట్ ఫ్రాక్. ఇది ప్రైస్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ రూపీస్ ఉంది మీకు. త్రీ ఫోర్ లెంత్ స్లీవ్స్ ఉంటాయి. ఫార్టీ లెంత్ ఉంటుంది ఫ్రాక్. మీకు ఫైవ్ టు సిక్స్ కలర్స్. ఇది షార్ట్ ఫ్రాక్ లో మీకు మినిమం ఒక వన్ వీక్ లో వచ్చేసి టెన్ ఫిఫ్టీన్ కలర్స్ అవైలబుల్ వస్తాయండి. వీక్లీ వీక్లీ స్టాక్ అనేది అప్డేట్ ఉంటా ఉంటుంది. ప్రెసెంట్ మీకు లెంత్ ఎక్కువ అవుతుంది అని చెప్పి చాలా తక్కువ కలెక్షన్ చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ వీడియోస్ లో మళ్ళీ మోర్ అప్డేట్స్ గురించి వెయిట్ చేద్దాం. ఇది వచ్చేసి cotton, అన్ని అన్ని cotton.
క్లాత్ ఏముంటుందండి? cotton.
ఇది కలంకరీ అండి. ఇది తయారీ వచ్చేసి ఫ్యాబ్రిక్ బ్లాక్ ప్రింట్స్ మచిలీపట్నం నుంచి రెడీ అవుతుంది ఫ్యాబ్రిక్. ఇది టోటల్ బ్లాక్ ప్రింట్ అండి. ఈ ప్రింట్స్ ఏదైతే ఉన్నదో అన్ని చేతులతో తయారు చేస్తారు. వీడు యూజ్ చేసే కలర్స్ కూడా నేచురల్ కలర్స్ ఉంటాయి. కెమికల్స్ అనేది అసలు వాడరు. ఇందులో మీకు కలర్స్ వచ్చేసి ట్వంటీ కలర్స్ అవైలబుల్ ఉంటాయి. ప్రజెంట్ నేను లెంత్ ఎక్కువ ఉంటుంది వీడియో అని చెప్పేసి అని చూపిస్తున్నాను. ఓన్లీ టూ త్రీ కలర్స్ మాత్రమే చూపిస్తున్నాను. అండ్ స్లీవ్స్ వచ్చేసి మీకు మెగా స్లీవ్స్ ఉంటుందండి ఇది. ఓకే, ఇది మెగా స్లీవ్స్ ఉంది. ఇందులో కలర్స్ అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి కలంకార్లోనే స్లీవ్లెస్ ఉంది. అండ్ జైపూర్ జైపూర్ కాటన్ లో కూడా స్లీవ్లెస్ ఉంటుంది. ఇది వచ్చి స్ట్రాప్స్ డిజైన్ ఉంది. ఇది మీరు కావాలంటే స్లీవ్లెస్ యూజ్ చేసుకోవచ్చు. అండ్ స్టెట్స్ స్టెట్స్ బయట అయితే యాక్చువల్ మా దగ్గర లేదు. టీ షర్ట్స్ పైన కానీ స్టెట్స్ స్టెట్స్ వేసుకొని కానీ యూజ్ చేయొచ్చు. లెంత్ ఫార్టీ ఫోర్ లెంత్ ఉంటుంది. కలర్స్ అవైలబుల్ ఉంటాయండి ప్రజెంట్. నెక్స్ట్ వచ్చేసి ఇదే మా మెగా స్లీవ్స్ లోనే జైపూర్ cotton. ప్రతి దాంట్లో మీకు గేరా వచ్చేసి త్రీ అండ్ హాఫ్ మీటర్స్ గేరా ఉంటుంది మేడం. ఇందులో మీకు ఫార్టీ ఫోర్ లెంత్ ఉంటుంది ఫ్రాక్స్. ఓకేనా? And
sizes అన్ని కూడా మనకి ఎస్ నుంచి స్టార్ట్ అయ్యి డబుల్ ఎక్స్ఎల్ వరకు.
స్మాల్ టు డబుల్ ఎక్స్ఎల్ అండి. ప్రతి దాంట్లో small to double X L, triple X L అట్లా అసలు ఇంకా ఎక్సెస్ సైజెస్ లో అయితే దొరకదు.
త్రిబుల్ ఎక్స్ఎల్ లేవు, only double X L last.
ఓన్లీ మాత్రం small to double X L last ఉంటుంది. ప్రతి దాంట్లో ఎక్స్ట్రా మార్జిన్ ఉంటుంది. మీరు కావాలంటే లూజ్ చేసుకోవచ్చు, ఆల్టరేషన్ చేసుకోవచ్చు. అండ్ వాషింగ్ కూడా ఎట్లనైనా చేసేయండి. కలర్ మేము గ్యారంటీ ఇస్తాం. కలర్ ఫేడ్ అయ్యే చాయిస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. ఇది కలంకారీ ఫ్రాక్ పఫ్ హ్యాండ్స్ లో వస్తుంది. పఫ్ హ్యాండ్స్ ఉంటుంది. కింద ఫ్రిల్స్ లో కూడా వస్తుంది, సింగిల్ ఫ్రిల్స్.
ఇది పఫ్ హ్యాండ్స్ ఉంది, కింద లేయర్స్ వస్తుంది.
ఆప్షన్స్ వచ్చాయి.
ఇందులో డబల్ లేయర్ ఉంది, త్రిబుల్ లేయర్స్ కూడా వస్తుంది మీకు.
Without lining, lining
without lining అండి. లైనింగ్ అయితే మా దగ్గర లైనింగ్ ఉండదు. cotton కూడా మీకు థిక్నెస్ ఉంటుందండి. అండ్ వాష్ చేసిన కొద్దీ ఇంకెక్కువ మీకు థిక్నెస్ వస్తుంది కంపల్సరీ. ఇది కూడా same double layer, same same V neck లో వస్తుంది. V neck, diamond shape and square neck, three necks present available ఉన్నాయి. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇది కాలర్ నెక్ ఉంటుంది. ఇది ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్ గేరా ఉంటుంది. గేరా చూడండి, మీకు ఇందులో ఇంత గేరా వస్తుంది. స్టెప్స్ కూడా ఉంటాయి, one two three three layers ఉంటుంది. Puff hands with collar neck ఉంది.
long frock model.
ఆ, ఇది long frock. ఇది వచ్చేసి లెంత్ ఫార్టీ సెవెన్ ఉంటుంది. ఇందులో కూడా మీకు six to seven colours available ఉంటాయి. వీక్లీ వీక్లీ స్టాక్ అప్డేట్ వస్తూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి straight cut with bottom, two piece set, co-ord set. Straight cut లో మీకు కుర్తీ ఉంది. దీంతో పాటు మీకు బాటమ్ కూడా వస్తుంది, same colour combination with two side pocket కూడా ఉంటుంది. ఇది వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ ఉంటుంది అండి ప్రైస్. మీకు ఫస్ట్ చూపించిన అన్ని ఫ్రాక్స్ లెవెన్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ రేంజ్ ఉంది మా దగ్గర.
ఇందులో కూడా small to double X L sizes.
Small to ప్రతి దాంట్లో స్మాల్ టు డబుల్ ఎక్స్ఎల్. ఇందులో త్రిబుల్ ఎక్స్ఎల్ కూడా అవైలబుల్ ఉంటుంది మీకు.
Okay,
ఇందులో కలర్స్ కావాలంటే కలర్స్ ఇక్కడ ఇవన్నీ కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
సో అందులో కలర్స్ అండ్ డిజైన్స్ అండి చాలా ఉన్నాయి. మీరు స్టోర్ కి వస్తే చూడొచ్చు, రాలేని వాళ్ళైతే సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తారు.
అండ్ శారీస్ కూడా ఉన్నాయి, శారీస్ లో కూడా చూపించండి.
అండ్ శారీస్ కూడా చూద్దాం. కలంకారీ శారీస్, సిల్క్ శారీస్ కూడా ఉన్నాయి. సో ఇదంతా కూడా స్టాక్.
మొత్తం కలెక్షన్ అయితే అవైలబుల్ రెగ్యులర్ ఉంటుంది. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటుందండి స్టాక్ మా దగ్గర.
కొరియర్ ప్రాసెస్ ఎలా ఉంటుంది? Single
Courier single piece or double piece bulk order
ఎలా? ఓకే, బల్క్ అంటే డిఫరెంట్ ప్రైస్ ఉంటుందా? హోల్సేల్ అంటే?
డిఫరెంట్ వస్తాయండి. బల్క్ ఆర్డర్ తీసుకుంటే ఆటోమేటిక్ చేంజ్ అయిపోతుంది. హోల్సేల్ కూడా ఉంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు బల్క్ లో తీసుకోవాలంటే షాప్ విజిట్ చేయండి. లేదు అప్డేట్ కావాలి అని అంటే అప్డేట్ కూడా పంపిస్తాం. వాట్సాప్ బిజినెస్ ఉంది, కింద మీకు నంబర్ స్క్రోల్ ఇస్తాము, ఆ నంబర్ కి మీరు మెసేజ్ చేసేయండి. ఇది cotton సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంది. ఇందులో మీకు స్లీవ్స్ లోపల వస్తాయి. ఇది ఫాలింగ్ ఉంటుందండి ఫ్యాబ్రిక్.
Okay, silk fabric
ఇది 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 థౌసండ్ ఫిఫ్టీ ఉంది. సేమ్ ఇదే ప్యాటర్న్ మీకు cotton లో వస్తుంది. వీటికి కూడా స్లీవ్స్ ఉంటాయి. ప్రతి దానికి టూ సైడ్ పాకెట్ వస్తుంది. ఇది ఎయిట్ ఫిఫ్టీ ఉంది madam.
cotton eight fifty.
Cotton eight fifty, silk లో వస్తే థౌసండ్ ఫిఫ్టీ వస్తుంది మీకు. అండ్ బల్క్ లో తీసుకున్న రీసెలర్స్ ఉన్న వాళ్ళకి డిస్కౌంట్ అనేది ఉంటుంది. రీసెల్లింగ్ రెగ్యులర్ ఆర్డర్స్ ఇచ్చి సింగిల్ పీసెస్ అయినా సరే రీసెల్లింగ్ చేసే వాళ్ళకి కూడా డిస్కౌంట్ ఉంటుందండి. ఓకేనా? ఇవి ప్యాటర్న్స్ ఉన్నాయండి. ఇంకా దుపట్టా సారీస్ లో కూడా ఉంటాయి. మీకు అప్డేట్స్ అన్ని ఇస్తాం.
అంటే రీసేల్ అంటే మనం స్టాక్ తీసుకోకుండానే రీసేల్ చేయొచ్చు.
సింగిల్స్ చేస్తారు కదండి, ఇప్పుడు వాళ్ళ గ్రూప్స్ లలో పెట్టేసుకొని వాళ్ళకు రిలేటివ్స్ కానీ మిగతా వాళ్ళకి కానీ సేల్స్ చేస్తారు.
అంటే మీదేమైనా వాట్సాప్ గ్రూప్ ఉందా?
ఉంది, గ్రూప్ ఉంది మాకు ఆల్రెడీ. ఆ గ్రూప్లలో మేము వాళ్ళని యాడ్ చేస్తాం. రెగ్యులర్ అప్డేట్స్ కూడా వస్తాయి వాళ్ళకి.
ఓకే, మనం బల్క్ లో తీసుకోవాలంటే ఎంత ఉంటుంది ప్రైస్? మినిమం ఎంత తీసుకోవాలి
బల్క్ అయితే minimum fifteen thousand above, twenty thousand above ఉంటే అప్పుడు బల్క్ ఆర్డర్ ఇస్తాము.
బల్క్ ఆర్డర్స్?
డిస్కౌంట్ అనేది కంపల్సరీ ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఆర్డర్ చేస్తారో అప్పుడు రండి, డిస్కౌంట్ అనేది చేసి ఇస్తాం. అండ్ మా దగ్గర శారీస్ కలెక్షన్ కూడా ఉందండి. రెగ్యులర్ గా అయితే మీకు ఓన్లీ కలంకారీ కాటన్ శారీస్ మాత్రమే దొరుకుతాయి. ఇది వచ్చేసి కంచి బార్డర్ అండి శారీ.
Kanchi border Kalamkari cotton silk sari. Saris లో కూడా అవైలబుల్ ఉంటాయి అండ్ కలర్స్ కూడా చాలా ఉన్నాయండి. మీకు ఇందులో రెండు రకాలు ఉంటాయండి బార్డర్స్. నిజాం బార్డర్ వస్తుంది, చిన్న బార్డర్ ఉంటుంది ఇందులో. ఇది కంచి నుంచి తయారైన బార్డర్స్ అండి. వీటి మీద కలంకారీ ప్రింటెడ్ చేస్తాము. మీరు కావాలంటే కొన్ని కలర్స్ చూపిస్తాను మీకు. అండ్ ఇవి వచ్చేసి cotton శారీస్ అండి. ఇవి టోటల్ cotton శారీస్. ఇందులో మీకు ఇవన్నీ కలర్స్. కంపల్సరీ విత్ బ్లౌజ్ ఉంటుందండి. వీటికి స్టార్చ్ కూడా అవసరం లేదు ఈ శారీస్ కి.
సో ఇవన్నీ కూడా మనకు కలంకారీలో కలర్స్ అండ్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా కుర్తీస్ అండి. సో నెంబర్ ఆఫ్ కుర్తీస్ ఉన్నాయి. మీకు సింగిల్ కావాలన్నా కూడా ఆన్లైన్ లో కొరియర్ చేస్తారు. సో మిగతా మరిన్ని డీటెయిల్స్ అయితే స్క్రీన్ పైన వాళ్ళ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తారు. కొరియర్ అంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, ఎలా ఉంటుంది?
లేదండి, Shipping extra compulsory.
Shipping extra ఉంటుంది. cotton శారీస్ లో కూడా కలెక్షన్స్ చాలా బాగుందండి. బార్డర్ తో అలాగే ఇలా ప్లెయిన్ గా కూడా కలంకారీ శారీస్ అయితే ఉన్నాయి. సో చాలా కలెక్షన్స్ ఉన్నాయి కలంకారీ శారీస్ లో కూడా. కలెక్షన్స్ చూసారు కదండి, చాలా చాలా బాగున్నాయి. వీడియోలో ఎంత అయిపోతుందని చెప్పేసి కొన్ని షాంపుల్కి మాత్రమే చూపించారు. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా అలాగే ఆర్డర్ గురించి అయినా సరే స్క్రీన్ పైన వాళ్ళ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి, లేదంటే కాల్ చేయండి. ఒకవేళ మీరు రీసేల్ చేయాలనుకున్నా కూడా వాట్సాప్ నెంబర్ ఉంటుంది కదా, సో ఆ నెంబర్కి ఒక మెసేజ్ అయితే చేయండి. సో ఇది వాళ్ళ వీడియో. కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. Thank you for watching.